ఇప్పుడు మీరు చూస్తున్న అపార్ట్మెంట్ లో 2 BHK flat sale కు వచ్చింది. అపార్ట్మెంట్ బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్ ముందు 40 ఫీట్ రోడ్డు, సీసీ రోడ్స్ తో ఉంది. అపార్ట్మెంట్ గ్రౌండ్ ఫ్లోర్ లో చూసుకుంటే ఎటువంటి ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేయలేదు. Only car parking, bike parking, lift ఇచ్చారు. సీసీ కెమెరాస్, జనరేటర్ కూడా ఇచ్చారు. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ 2008లో మంచి నీట్ గా ఎలివేషన్స్ తో, ఆ రోజుల్లోనే మంచి క్వాలిటీ మెటీరియల్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ అపార్ట్మెంట్ లో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫైవ్ ఫ్లోర్స్ వస్తాయి. ఫ్లోర్ కి ఫైవ్ ఫ్లాట్స్ వస్తాయి. ఐదు ఐదులు 25 ఫ్లాట్లు వస్తాయి. ఇందులో మీకు ఫోర్త్ ఫ్లోర్ లో నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ సేల్ కు వచ్చింది. ఈ 2 BHK flat లోపల చూసుకుంటే టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 850 ఎస్ఎఫ్టీ వస్తుంది. అండర్వే షేరింగ్ వచ్చేసి 30 గజాల అండర్వే షేరింగ్ వస్తుంది. ఇందులో మీకు మంచి క్వాలిటీ వుడ్ కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ 2008లో కన్స్ట్రక్షన్ చేసిన ఇప్పుడు సిఆర్డిఏ నామ్స్ ప్రకారం ఉండటం వల్ల మీకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తారు. రెంట్ కూడా మీకు దాదాపుగా 15,000 రెంట్ కూడా వస్తుంది. ఇది ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి విజయవాడ సిటీలో రామవరప్పాడులో వస్తుంది. లొకేషన్ హైలైట్ చూసుకుంటే very near by Eluru national highway, 3 kilometres లో బెంజ్ సర్కిల్, 6 కిలోమీటర్స్ లో విజయవాడ bus stand, railway station, 13 kilometres లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ప్రైస్ ఇంకా మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాల్ చేయండి. Thank you అండి, బాయ్.